తెలంగాణ పేపర్, జనాన్ని ఈ ప్రభుత్వం గోస పెడతాంది, తిట్టడానికి గవర్నమెంట్ కావాలా? ఏం కోల్పోయామో ప్రజలకు తెలిసింది. ప్రభుత్వం అంటే నిర్మాణం నిలబెట్టడం, కూలగొడతా అది చేస్తా ఇది చేస్తా కాదు. ఎర్రవెల్లిలో కార్యకర్తలతో కేసీఆర్, వచ్చే ఎన్నికల్లో మనం వస్తాం, ఏం కోల్పోయాయో ప్రజలకు తెలిసిందని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అన్నారు. హైరాణ పడవలసిన అవసరం లేదని, చూస్తూ చూస్తూనే ఏడాది గడిచిపోయిందన్నారు. పాలకుర్తి నియోజకవర్గం నేతలతో సిద్దిపేట జిల్లా ఎర్రవెల్లిలోని తన నివాసంలో భేటీ అయిన కేసీఆర్, గవర్నమెంట్ లో ఉండేవాళ్ళు మాట్లాడే మాటలేనా ఇవన్నీ, మీరంతా వింటున్నారు కదా, ఇదేం లెక్క, దీనికి గవర్నమెంట్ కావాలా, ఇదే తమాషా, మనకు రావా తిట్లు, ఇవాళ మొదలు పెడితే రేపటి వరకు మాట్లాడతా, అది కాదు కదా, ఓ బాధ్యత ప్రజలు అప్పగించినప్పుడు అదే బాధ్యతతో వారికి సేవ చేయాలి అన్నారు. ప్రభుత్వంలో ఉండగా దీర్ఘకాలిక లక్ష్యాలతో మంచి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాలని, 90% ఎవరు అడక్కముందే చేశామని ఆయన అన్నారు. మొత్తానికి కేసీఆర్ బయటికి వెళ్లకుండానే దాదాపు ఇక వచ్చే నెల అయితే 7వ తారీఖు వరకు ఈ ప్రభుత్వం వచ్చి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తి చేసుకున్నట్టే. సంవత్సరం పాటు కేసీఆర్ ఏ నిరాహార దీక్ష చేయకుండా, ఎక్కడ ధర్నాలు చేయకుండా, ఏ నిరసన కార్యక్రమం తెలియజేయకుండానే నిప్పు పెట్టిండు, సూపర్ సక్సెస్ అయింది. ప్రభుత్వం మీద ఏ మాత్రం కేసీఆర్ ఫైట్ చేయకుండానే మళ్ళా ప్రజలను అందరినీ తన వైపు తిప్పుకున్నాడు. అదే కేసీఆర్ స్ట్రాటజీ. కేసీఆర్ వద్దు, కేసీఆర్ పాలన బాగలేదు, కేసీఆర్ నియంత అని ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఎట్లయితే ధర్నాలు చేసి నిరసనలు చేసి తీవ్ర స్థాయికి కేసీఆర్ పాలన మీద వ్యతిరేకత సృష్టించిందో, ఆ ప్రజలంతా తిరిగి మళ్ళీ కేసీఆర్ మంచోడు, కేసీఆర్ మనకు దిక్కు అనేదాకా కేసీఆర్ తెచ్చుకున్నాడు. అవి అదే అంటున్నాడు ఇక్కడ. జనం ఏం కోల్పోయిందో వాళ్ళకి అర్థమైంది, ఏం కోసపెడతాందో ప్రభుత్వం ప్రజలకు అర్థమైంది. కాబట్టి మనం హైరాణ పడవలసిన అవసరం లేదు. ఈ ప్రజలు మళ్ళీ మన ప్రభుత్వమే రావాలని కోరుకుంటున్నారు అని కేసీఆర్ ఇక్కడ చెప్పగానే చెప్తాను. ఇంకొక మాట అంటాను, ప్రభుత్వం అంటే హైడ్రా పేరుతోటి సామాన్యుల ఇల్లు కూల్చడం కాదు, మూసి అభివృద్ధి పేరుతోటి, మూసి బ్యూటిఫికేషన్ పేరుతోటి అక్కడ మూసి పక్కన కట్టుకున్న వాళ్ళ ఇండ్లను కూల్చడం కాదు. ప్రభుత్వం అంటే కొత్తగా భవనాలను నిర్మించడం, కొత్తగా ప్రజలకు ఏదైనా పథకం కింద సాయం చేసి వాళ్ళను అభివృద్ధి పరచడం, అంతేగాని కూల్చడం ప్రభుత్వం లక్ష్యం కాదు, నిర్మించడమే ప్రభుత్వం లక్షణం అనే మరొక మాటను కూడా ఇక్కడ కేసీఆర్ చెప్పడం జరిగింది. ఇక ఒకవేళ నేనే గనక తిట్టడం మొదలు పెడితే బిడ్డ ఇవాళ పొద్దంతా తిడతా, రేపటి వరకు తిడతా, ఇక నేను తిట్టడం మొదలు పెడితే ఎవడు కూడా బతకడు అనే స్టైల్లో కేసీఆర్ నిన్న స్మార్ట్ వార్నింగ్ ఇచ్చినట్టే కనబడుతున్నది. మొత్తానికి ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లోనే ఉండి కేసీఆర్ రాజకీయ చక్రాన్ని తిప్పేసిండు. ఆ కథ అయితే జరిగింది. ఇక లీడర్లు కూడా ఆయన ఉన్నప్పుడు ప్రగతి భవన్ చుట్టూ, ప్రగతి భవన్లోకి పోతే చాలు మా జీవితం ధన్యమైంది అనుకునే ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, పోలీసులు ఉన్నారు. కానీ ఆ రోజు కేసీఆర్ ఎవరిని కూడా ప్రగతి భవన్లోకి రానిచ్చే పరిస్థితి లేదు. తీరా చూస్తే ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లోకి ఎవరిని రప్పించుకోవాలో, ఎవరితోటి మీటింగ్ ఏర్పాటు చేసుకోవాలో వారితోటి మీటింగ్ ఏర్పాటు చేసుకుంటున్నారు, వాళ్ళతోటే ఆ రిపోర్ట్ తెచ్చుకుంటున్నారు. రాష్ట్రంలో ఎట్లున్నది, ఏం జరుగుతున్నది, మనం ఏం మాట్లాడాలి. మొత్తానికి కేసీఆర్కి అయితే ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది, వచ్చే ఎన్నికల్లో మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడుతుంది, మూడోసారి ముచ్చటగా నేనే ముఖ్యమంత్రిని అయితే అనే మాటని, ఆ కాన్ఫిడెన్స్ ని కేసీఆర్ వ్యక్తపరుస్తున్నాడు. చూస్తాంటే కూడా గట్లనే కనబడతాను. రేవంత్ రెడ్డి వైఫల్యాల వల్ల కేసీఆరే కావాలనే దాకా ప్రజలు వచ్చినట్టే కనబడుతున్నారు. ఇక మూడో ప్రత్యామ్నాయం వైపు తెలంగాణలో మూడో ప్రత్యామ్నాయం కాబోయే పరిస్థితి లేదు. BJP అసలు జీరో పరిస్థితికి వచ్చేసింది. కాంగ్రెస్ మీద జనం దుమ్మెత్తిపోస్తున్నారు. కేసీఆర్ పాలన గతంలో బాగున్నదని అంటున్నట్టు కూడా మనకు కనిపిస్తూనే ఉన్నది స్వయంగా.